Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మే ఎనిమిది బుధవారం దినఫలాన్ని పరిశీలిస్తే అమావాస్య తిథి ఉదయం ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంది. తర్వాత పాడ్యమి తిథి వచ్చింది. నక్షత్రం భరణి నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై మూడు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత కృతికా నక్షత్రం వచ్చింది. బుధవారం భరణీ నక్షత్రంతో కలిసి వస్తే కాలయోగం ఉంటుంది. ఈ కాలయోగం అవమానాలను కలిగింపజేస్తుంది. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై మూడు నిమిషాల్లోపు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా అకారణ అవమానాలు ఎదురవుతాయి. అలా జరగకుండా ఉండాలంటే ఒక ఆకుపచ్చ రంగు వస్త్రంలో కొన్ని పెసల మూట కట్టి ఆ మూట దగ్గర పెట్టుకుని వెళ్ళండి. మీరు మళ్ళీ తిరిగి వచ్చాక ఆ మూట ఎక్కడైనా చెట్టు మొదట్లో వేయండి. అప్పుడు కాలయోగం వల్ల ఎలాంటి అవమానాలు ఉండవు. అలా వీలు కాని పక్షంలో గణపతి దగ్గర గరిక పోసలు ఉంచి ఆ తర్వాత పని మీద వెళ్ళండి. ఇంట్లో గణపతి ఫోటో దగ్గర గరిక పోసలు ఉంచి కొబ్బరి నూనె దీపం పెట్టి వెళ్ళినా కూడా కాలయోగం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై మూడు నిమిషాల తర్వాత కృత్తికా నక్షత్రం వచ్చింది. బుధవారం కృత్తికా నక్షత్రంతో కలిసి వస్తే సిద్ధియోగం ఉంటుంది. ఈ సిద్ధియోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే బుధవారానికి అధిపతైన బుధుడు మీనరాశిలో గురువింట్లో శత్రువింట్లో ఉన్నాడు. కాబట్టి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నవాళ్ళు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే భరణి నక్షత్రానికి అధిపతైన శుక్రుడు మేషంలో కుజుడింట్లో ఉన్నాడు కాబట్టి భార్యాభర్తలు జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. కళారంగంలో బాగా గట్టిగా ప్రయత్నిస్తేనే అవకాశాలు వస్తాయి. కృత్తికా నక్షత్రానికి అధిపతైన సూర్యుడు మేషంలో కుజుడింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి ప్రమోషన్ల కోసం పై అధికారులతో ముఖ్యమైన చర్చలు చేయడానికి బలం ఉంది. తండ్రి తరపు ఆస్తుల కోసం, పిత్రార్జిత ఆస్తుల కోసం చేసే ప్రయత్నాలకు కూడా ఈరోజు బలం బాగుంది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ప్రధానంగా భరణి నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై మూడు నిమిషాల వరకు ఉంది. ఈ భరణీ నక్షత్రం ఉన్న సమయంలో కోర్టు పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించుకోవచ్చు. అలాగే వ్యవసాయదారుల పైర్లకు పురుగు మందులు వేయటానికి కూడా భరణీ నక్షత్రం అనుకూలిస్తుంది. ఒక్కొక్కసారి ఎదుటి వాళ్ళకు మాయమాటలు చెప్పి మనం పనులు పూర్తి చేసుకోవాల్సి వస్తుంది. అలా మాయమాటలు చెప్పి ఎదుటి వాళ్ళని నమ్మించడానికి భరణీ నక్షత్రం మంచిది.
ఒక్కొక్కసారి మంచి కోసం చెడు చేసైనా సరే గట్టిగా ప్రయత్నించాల్సి వస్తుంది. చెడు చేసైనా విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు భరణి నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే ఇటుక బట్టేలకు నిప్పంటించడం లాంటి అగ్ని సంబంధమైన పనులు కూడా భరణి నక్షత్రం ఉన్న సమయంలో చేసుకోవచ్చు. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై మూడు నిమిషాల తర్వాత కృత్తికా నక్షత్రం వచ్చింది. ఈ కృత్తికా నక్షత్రం ఉన్న సమయంలో కోర్టు వ్యవహారాలు నిర్వహించుకోవచ్చు. గ్యాంబ్లింగ్లో ఇన్వెస్ట్మెంట్ చేయటానికి, షేర్ మార్కెట్, స్పెక్యులేషన్ వీటిలో ఇన్వెస్ట్మెంట్ చేయటానికి కృత్తికా నక్షత్రం మంచిది. అలాగే మౌనవ్రతం చేయటం ద్వారా జాతక దోషాలు తగ్గించుకోవటానికి కూడా కృత్తికా నక్షత్రం మంచిది. శివదీక్ష తీసుకోవటానికి కృత్తికా నక్షత్రం మంచిది. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి కూడా కృత్తికా నక్షత్రం విశేషంగా పనిచేస్తుంది. ఇలా నక్షత్ర బలాన్ని బట్టి ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు అకాల భోజనం ఉంటుంది. దానివల్ల కొద్దిగా ఇబ్బందులు వస్తాయి కాబట్టి వేళకు ఆహారాన్ని స్వీకరించే ప్రయత్నం చేయాలి. మనోచాంచల్యం ఉంటుంది, మనసు చంచలంగా ఉంటుంది. చంచలమైన మనస్సు నియంత్రణలో ఉంచుకోవాలి. అలాగే ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు చేసుకోవాలి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ సౌఖ్యం బాగుంటుంది. కుటుంబంలో విభేదాలన్నీ సమసిపోతాయి. కుటుంబంలో సంతోషకర వాతావరణం చోటు చేసుకుంటుంది. మధుర వాక్కులతో ఎదుటి వాళ్ళని ఆకట్టుకుంటానికి ప్రయత్నాలు చేసి విజయం సాధిస్తూ ఉంటారు. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు శారీరకంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవటం అవసరం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో సంపూర్ణంగా విజయాలు రాకుండా కొద్దిగా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అంటే చిన్న చిన్న విఘ్నాలు ఎదురవుతూ ఉంటాయి. మనోధైర్యంతో ఆ విఘ్నాలు అధిగమించే ప్రయత్నం చేయాలి. అలాగే చెవికి సంబంధించిన అనారోగ్య సమస్యలు కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు సంతానపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. సంతానం జీవితంలో అభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ప్రతి విషయంలోనూ ఎక్కువగా గర్వపడుతూ ఉంటారు. గర్వపడే విధంగా విజయాలు కూడా అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా కూడా చిన్న చిన్న అవాంతరాలు, విఘ్నాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయటం ద్వారా ఆ విఘ్నాలన్నీ తొలగింపజేసుకుని విజయాన్ని అందిపుచ్చుకోవచ్చు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రయాణాలు చేసే విషయంలో అప్రమత్తంగా ఉండటం అవసరం. ఎందుకంటే ప్రయాణాల్లో ఆపదలు కనిపిస్తున్నాయి. అలా జరగకుండా ఉండాలంటే వెల్లుల్లిపాయ దగ్గర పెట్టుకోవటం, దుర్గాదేవికి పూజ చేసిన కుంకుమ బొట్టు పెట్టుకోవటం కానీ, ఆంజనేయ స్వామికి పూజ చేసిన సింధూర బొట్టు పెట్టుకోవటం కానీ చేసి ప్రయాణాలు చేస్తే తులారాశి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. తదుపరి వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు చోర భయం కనిపిస్తుంది. వ్యయంలో చంద్రుడు ఉన్నాడు కాబట్టి విలువైన వస్తువులు, విలువైన ఆభరణాలు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి భద్రత విషయంలో తగినంత అప్రమత్తంగా వ్యవహరించాలి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా శుభాశుభాలు సమానంగా ఉన్నాయి. అశుభం ఎదురైనప్పుడు దిగులు చెందకుండా, శుభం ఎదురైనప్పుడు పొంగిపోకుండా మనోధైర్యంతో ముందడుగు వేస్తే ప్రతి విషయంలోనూ శుభాన్ని అందిపుచ్చుకోవచ్చు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు నూతన వస్త్రలాభం ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించి విజయం సాధించే యోగం కనిపిస్తోంది. విశేషమైన ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఖర్చులు తగ్గిపోతాయి. అలాగే విపరీతమైనటువంటి లాభం ప్రతి పనిలో కలిగేటటువంటి సూచనలు మకర రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా అనుకూలతే కనిపిస్తుంది. వ్యతిరేక ఫలితాలు ఏవీ ఉండవు. తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. బంధుమిత్రులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ప్రతి పనిలో సంతోషం లభిస్తుంది. అలాగే అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. తలపెట్టిన పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ప్రధానంగా ఈరోజు బుధవారం కాబట్టి, అందులోనూ అమావాస్య కాబట్టి ఓం శ్రీం శ్రీ అయి నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకొని బయటికి వెళ్ళటం ద్వారా, అలాగే దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకొని బయటికి వెళ్ళటం ద్వారా విశేషంగా అదృష్టం కలిసి వస్తుంది. పన్నెండు రాసుల వాళ్ళకి వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించాలంటే బుధవారంతో కూడిన అమావాస్య సందర్భంగా ఓం శ్రీం శ్రీయై నమః అనే లక్ష్మీ మంత్రం ఇరవై ఒక్క సార్లు లేదా పదకొండు సార్లు, దుమ్ దుర్గాయై నమః అనే దుర్గా మంత్రం ఇరవై ఒక్క సార్లు లేదా పదకొండు సార్లు చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే బుధవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న సమయంలో వ్యాపారానికి సంబంధించి ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్స్ చేసుకోవచ్చు. అలాగే ముఖ్యమైన జర్నీస్ చేసుకోవచ్చు. కొత్తగా జ్యోతిషపరమైన గణితపరమైన విద్యలు నేర్చుకోవటానికి కూడా విశేషంగా బుధహోర సహకరిస్తుంది. బంగారం వ్యాపారం, వస్త్ర వ్యాపారం ప్రారంభించడానికి కూడా బుధహోర చక్కగా అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.